హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. స్వామియే శరణమయ్యప్ప. కలియుగం అని ఊరికే అనలేదండి, ఎన్నో దారుణాలు జరుగుతున్నాయి. ఒక సంఘటన అయితే మనసును కదిలించి వేసింది. నిజంగా ఏమైపోతుంది అన్నది సమాజం చాలా బాధగా అనిపిస్తుంది. ఏంటంటే, మద్యానికి బానిసైన ఒక తండ్రి కన్న కూతురినే బేరానికి పెట్టిన ఘటన గణపవరంలో చోటు చేసుకుందట. పోలీసులు తెలిసి తెలిపిన వివరాల ప్రకారం మైలవరం మండలం గణపవరం గ్రామానికి చెందిన ఏరువ జమాలారెడ్డి భార్యతో విడాకులు తీసుకుని మద్యానికి బానిసయ్యాడు. తనకున్న పొలాన్ని కూడా అమ్ముకొని వచ్చిన సొమ్ముతో తాగి జల్సాలు చేస్తూ ఉన్నాడు. ఓకే, వాడు భూమిని అమ్ముకున్నాడు, తాగాడు, జల్సాలు చేస్తున్నాడు, దాన్ని పక్కన పెడదాం. తన స్నేహితుడైన బెల్లంకొండ నాగరాజును బావుమర్ది అని సంబోధిస్తూ ఇద్దరూ కలిసి తాగుతూ తిరుగుతూ ఉండేవాళ్ళు. ఓకే, ఈ క్రమంలో నాగరాజు తన పదిహేనేళ్ల కుమార్తెతో వివాహం జరిపిస్తానని చెప్పి పలు దఫాలుగా జమాలారెడ్డి వద్ద ఇరవై లక్షల వరకు దండుకొని కారు తదితరాలు కొనుక్కున్నాడు. ఆ విధంగానే ఎవరికీ తెలియకుండా జమాలారెడ్డికి ఇచ్చిన ఇచ్చి పెళ్లి కూడా చేశాడట. అయితే ఆ మైనర్ బాలిక కాపురానికి వెళ్ళలేదు. ఈ క్రమంలో ఈ నెల పన్నెండవ తేదీ రాత్రి నాగరాజు మరోసారి తనకు డబ్బు కావాలని జమాలారెడ్డిని అడగడంతో కుమార్తెను కాపురానికి తీసుకువస్తే ఇస్తానని చెప్పడం జరిగింది. దీంతో నాగరాజు తన కుమార్తెను జమాలారెడ్డి ఇంటి వద్ద వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. జమాలారెడ్డి మైనర్తో అసభ్యకరంగా ప్రవర్తించడంతో బాధితురాలు చుట్టుపక్కల వారి సహాయంతో పోలీసులను ఆశ్రయించింది. దీంతో బాలిక తండ్రి నాగరాజు, జమాలారెడ్డిలను అదుపులోకి తీసుకున్న పోలీసులు పోక్సో కేసు నమోదు చేశారు. ఇరువురిని రిమాండ్కు తరలించి విచారిస్తున్నట్లు ఎస్ఐ సుధాకర్ తెలియజేశారు. ఏమిటండి, ఎటుపోతున్నారు, ఏమిటి? తాగుడు కోసం కన్న కూతురి జీవితాన్ని నాశనం చేస్తారు.